హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నేనైతే మా సీతాఫలం చెట్టు కాడైతే ఉన్నా. ఇప్పుడే పూతైతే వస్తుంది. ఇది చూపిస్తా మీకు నేను.
బాగున్నానని చూపిస్తాను.
<laughs> మా నాని ఇగో పూత చూడండి.
మా అంటే అక్కడ ఏమో చేస్తాను.
కాయలు కాయలు కూడా కాస్తున్నాయి.
నేనేమో ఇక్కడ మర్చిపోతాను.
అయితే చాలామంది సీతాఫలం అయితే షుగర్ ఉన్న వాళ్ళు తినద్దని అంటారు, కానీ అదైతే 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 నిజం. కాకపోతే ఆకులతో అయితే లాభం ఉన్నది ఫ్రెండ్స్. ఏంటిదని అంటే ఈ ఆకులు ఉంటాయి కదా, షుగర్ ఉన్న వాళ్ళు ఈ ఆకులు